సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా గ్రామంలో, సో మా యొక్క ఆదివాసీ గ్రామంలో లక్ష్మీ పూజ అయితే నిర్వహించబోతున్నాం. సో ఆ లక్ష్మీ పూజ రోజు పొద్దున్నే మన గుసాడీలు అయితే ఈ విధంగా ప్రజలను ఈ యొక్క పుల్లలతోటి, సో దీన్ని బత్తలు అగరబత్తి, సో అగరబత్తి కానివ్వండి, అండ్ అది మనము తీసుకొస్తాం కదా పొలాల బెడగ సందర్భంగా, సో ఆ యొక్క పుల్లలతోటి ప్రజలను అయితే కాల్చుతారన్నమాట. ఒక్కసారి కాల్చుతారు. సో ఈ విధంగా ఇవి రోగాలు రాకుండా సో కాల్చుకుంటారన్నమాట. అండ్ మీరు చూడొచ్చు, మనోళ్ళను కూడా అందరినీ కాల్చేశారు. అండ్ చూడొచ్చు.
దొడ్డి.
<laughs> సో ఇది లక్ష్మీ పూజ రోజు గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కాబట్టి, సో ఆదివాసీ గ్రామాల్లో ఈ విధంగా ప్రతి ఇంటిలో ఈ యొక్క దొడ్డీలను ఈ విధంగా తయారు చేస్తారన్నమాట. సో దానికి ఆ చుట్టూ ఈ విధంగా ముగ్గును పూసి ఆ గోమాతకు ప్రత్యేక పూజలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అండ్ లాస్ట్ వరకు ఈ యొక్క లక్ష్మీ పూజ వేడుకను మీకు చూపెట్టబోతున్నాను. ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. అండ్ మన గుసాడి తాదోస్ నాకు ఇంకా కాల్చారు పొద్దు పొద్దున్నే. సో ఈ విధంగా అయితే లక్ష్మీ పూజ అయితే నడుస్తుంది అనమాట. అండ్ మీరు చూస్తుంది మా వదిన, సో ముగ్గు అయితే వేస్తుంది. అండ్ లక్ష్మీ పూజ ఈ యొక్క గోమాత పూజ అనేది ఎలా నిర్వహిస్తారో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను, తప్పకుండా చూడండి. సో మనోళ్ళు అయితే చిన్నపిల్లలు అన్నమాట. సో పటాకాలు అయితే కాలుస్తున్నారు. సో దీ సో మీరు ఇంతకన్నా ముందు చూసారు కదా, సో మన గుసాడి తాదులు ఆ యొక్క గ్రామ ప్రజలను సో ఆరోగ్యాలు బాగుండాలనేసి ఆ మెడ మీద ఆ యొక్క పుల్లలతోటి కాల్చారు. సో ఇది మనం చూస్తున్నట్లయితే మనోళ్ళైతే సో గోండి భాషలో దీన్ని దహడి అంటారు అన్నమాట. సో ఈ యొక్క కనబడుతుంది కదా ఇనుము, సో దాన్ని గరం చేసేసి ఆ ఎడ్లకైతే వాతలు పెడతారన్నమాట. సో మీరు చూడొచ్చు అండ్ ఎడ్లను ఏ విధంగా కాల్చుతారో అండ్ మీకు చూపించ చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనోళ్ళు అయితే దాన్ని వేడి చేస్తున్నారు అన్నమాట, మీకు కనబడచ్చు. సో అది వేడయ్యేంత వరకు ఈ విధంగా వేడి చేసి ఆ తర్వాత ఎడ్ల మన పశువులను అయితే కాల్చడం అనేది జరుగుతుంది.
దానికి పుర్రమత్తకినా.
సో మీరు చూడొచ్చు. సో మన సో మన కాక అయితే ఆల్మోస్ట్ ఇగో మీరు చూస్తున్నారు, ఆ యొక్క గరమైనటువంటి దహడితోటి కాల్చుతున్నారు అన్నమాట. అని మీరు చూడొచ్చు. ఈ విధంగా ఆదివాసీ గ్రామాల్లో ఆ యొక్క లక్ష్మీ పూజ రోజు ఆ పశువులను అయితే కాల్చుతారు. సో ఈ విధంగా మన దాదా కూడా ఆల్మోస్ట్ కాల్ చేసి వచ్చిండు.
సో ఈ విధంగా సో లక్ష్మీ పూజ సందర్భంగా మా గోమాతలకు ఈ యొక్క వార్నిష్ అయితే పూస్తున్నారు అన్నమాట. సో కొమ్ములకు ఈ విధంగా ఆ కొమ్ములకు వార్నిష్లు పూసి ఆ తర్వాత ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారు గోమాతలకు. సో మా బాబాయ్ సో ఈ విధంగా ఉన్నటువంటి గోమాతలకు ఇట్లా వార్నిష్లు పూస్తారు పొద్దు పొద్దున్నే. సో ఇది దండారి ఉత్సవాల్లో లక్ష్మీ పూజ సందర్భంగా ఈ విధంగా గోమాతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది. మొత్తానికి చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ గోమాతకైతే పూజలు చేస్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఈ యొక్క గార్క ఘాటుని ఈ యొక్క లక్ష్మీ పూజ సందర్భంగా గ్రామంలో ప్రజలందరూ వారి యొక్క ఇంటి ఇంటి పశువులను ఈ విధంగా గోమాతలకు పూజలు అయితే నిర్వహిస్తారన్నమాట. అండ్ మీరు చూడొచ్చు గ్రామవాసులు. సో ఈ విధంగా అయితే లక్ష్మీ పూజ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ యొక్క గోమాతలకు పెట్టంగా మిగిలినటువంటి మూరఘాటునైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆకడ రోన్ వద్ద అయితే జమ చేస్తారన్నమాట. మీరు చూడొచ్చు. సో ఈ యొక్క ఏత్మసార్ పేన్ యొక్క ఆకడ రోన్గా చెప్పవచ్చు. సో ఈ యొక్క ఆకడ రోన్ వద్ద ఈ విధంగా అందరూ కలిసి జమ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క మూరఘాటు, ఆ మూరఘాటు అనగా గోమాతలకు పెట్టంగా మిగిలినటువంటి గారెలతో కూడుకున్నటువంటి అన్నంగా చెప్పవచ్చు. సో ఈ విధంగా గ్రామ ప్రజలైతే ఒక వద్ద ఈ యొక్క మూరఘాటుని జమ చేయడం అనేది జరుగుతుంది. అండ్ తప్పకుండా నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మా యొక్క ఆదివాసుల యొక్క సాంస్కృతి సాంప్రదాయాలను మరొకరితో పంచుకుంటారనేసి మనసారా భావిస్తున్నాను. అండ్ తప్పకుండా ఆ చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క లక్ష్మీ పూజలోని మీకు చూపెడతాను లక్ష్మీ పూజ ఎలా జరుపుతారో. సో ఈ యొక్క ఆదివాసీ గ్రామంలో తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి చివరి వరకు. సో ఫైనల్లీ మీరు చూస్తున్నట్లయితే ఈ యొక్క మూరఘాటు అనేది ఒక దగ్గర అందరూ కలిసి జమ చేయడం జరిగింది. అండ్ మీరు చూస్తుంది ప్రజెంట్ అయితే మిటుస్వల్ అనే కార్యక్రమం అయితే నడుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఆ మిటుస్వల్ అనేది ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ పూజ సందర్భంగా ఈ యొక్క మిటుస్వల్ కార్యక్రమం అనేది ఉంటుంది. మీరు చూడొచ్చు. సో మా గ్రామ ప్రజలు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసి ఈ విధంగా ఈ యొక్క పరపోరికిని కానివ్వండి, అలాగే గుసడి తాదులను కానివ్వండి, సో ఈ విధంగా మిటుస్వల్ అనేసి చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి. అండ్ మీరు చూడొచ్చు. సో ఇది అయిన తర్వాత అందరూ ఒక దగ్గర కూర్చొని ఈ యొక్క భోజనాలు చేయడం జరుగుతుంది. సో తెచ్చుకున్నటువంటి ఆ మూరఘాటుతోటి అందరూ కూర్చొని ఒక దగ్గర ఈ యొక్క భోజనాలు చేయడం అనేది జరుగుతుంది. అండ్ చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ మనోళ్ళు చూడొచ్చు మీరు గుసడి తాదోలు.
సో ఇది ఆదివాసీ గ్రామంలో ఏ విధమైన దండారి ఉత్సాహాలు అయితే మనం చూడవచ్చు. అండ్ తప్పకుండా నా యొక్క tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా నేనైతే ఆశిస్తున్నాను. అండ్ తప్పకుండా మా యొక్క ఆదివాసుల యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను నా యొక్క యూట్యూబ్ ఛానల్ మీకు అందిస్తానని మనసారా కోరుకుంటున్నాను. అండ్ మీరు చూడొచ్చు, మనోళ్ళు కూడా కూర్చొని ఉన్నారు. సో మీరు చూసారు కదా, ఆల్మోస్ట్ ఈ యొక్క అందరు కూర్చొని ఆ గుసాడి తాదులతో సహా ఆ గ్రామ ప్రజలంతా ఆకడపేన్ రోన్ వద్ద ఈ యొక్క మూరఘాటుని తినడం అనేది జరుగుతుందన్నమాట. ఇది లక్ష్మీ పూజలో భాగంగా చెప్పవచ్చు. అండ్ మనలో ఆదివాసీ ఆడపడుచులు ఆ ఇంటికాడ వండుకున్నటువంటి నైవేద్యాన్ని కూడా గుసడి తాదులకు అలాగే గ్రామ ప్రజలకైతే ఇస్తున్నారు. అండ్ సో మనోళ్ళైతే ఆ మూరఘాటుని తినేటందుకు గ్రామ ప్రజలకు ఇస్తున్నారు. మీరు చూడొచ్చు. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఆదివాసీ ఆడపడుచులు ఆ ఇంటికాడ వండుకున్నటువంటి గారెలు కానివ్వండి, అలాగే అన్నాన్ని కానివ్వండి, ఆ నైవేద్యపు అన్నాన్ని ఈ విధంగా అందరికీ పంచుకొని పెట్టడం అనేది జరుగుతుంది. సో ఇది ఆదివాసీ గ్రామంలో ఈ విధమైన లక్ష్మీ పూజ అనే వేడుక అయితే ఆ దండారి ఉత్సాహాల సందర్భంగా జరుగుతుందనేసి మనం చెప్పవచ్చు. సో ఫైనల్లీ ఈ విధంగా ఆదివాసీ గ్రామాల్లో ఈ యొక్క దండారి ఉత్సాహాలు అనేవి ఉంటాయనేసి ఆ వీడియో విధంగా మనం చెప్పవచ్చు. తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా యొక్క ఆదివాసుల యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా పంచుకుంటారనేసి మనసారా భావిస్తున్నాను. And thank you.